Good morning అన్న.
తీసుకెళ్ళి పైన కూర్చోపెట్టు.
కత్తితో పాటు సుత్తి కూడా తగులుకుందేంట్రా బాబు.
ఏంటి తమరి మొహం అలా మాడిపోయింది? ఇప్పుడు రమణ నా పాకెట్లో.
రమణ ఏమన్నా గోళికాయ పాకెట్లో జాకెట్లో పెట్టడానికి? నిజం చెప్పు, లిఫ్ట్ అడిగే వచ్చావా?
ఇప్పుడు కనుక దీన్ని చూసావంటే నువ్వు గింగిరాలు తిరిగి కంగుతింటావు.
ఏంట్రా ఇది, రెహమాన్ ఆస్కార్ అవార్డు తీసుకున్నట్టు కుక్కర పట్టుకున్న నా ఫోటో తీసావు? అది సరే, దీంతో ఏం పీకుదామని?
రమణ గారికి చూపించబోతున్నాను.
Sir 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 ఇది రాయే సార్, ఇది రాయే సార్.
ఆయుస్తే వెళ్ళొచ్చుగా,
పందెంలో గెలిచే కోడినే ప్రాణాలతో ఉంచుతారు సార్. పనికి రాదు అని తెలిసిన మరుక్షణమే కోసి కూరొండుతారు సార్. ఇక్కడ నాది సేమ్ సిచ్యువేషన్ సార్. వంట చేయలేనని తెలిసిందా నన్ను పార్ట్లు పార్ట్లు చేస్తారు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి సార్.
ప్రయత్నిస్తాను.
నేనేమన్నా కళ్ళకు గంతలు కట్టి ఉట్టుకొట్టమన్నానా ప్రయత్నించడానికి? ఈ ఢిల్లీని మీరే కాపాడాలి.
అయినా ముంబైలో ఉంటూ ఆ పేరేంట్రా ఢిల్లీ అని?
మీకు నచ్చలేదంటే మార్చేద్దాం సార్. బీహార్, అస్సాం, ఆఫ్ఘనిస్తాన్, కాశ్మీర్ ఇలా మీకు నచ్చిన పేరుతో పిలవండి సార్. కానీ ఈ గుట్టు మాత్రం బయట పెట్టకండి సార్.
సరే, నువ్వు ఒక పని చేయి. ఇక్కడి నుంచి నడుస్తూ 5 కిలోమీటర్లు వెళ్ళావంటే అక్కడ ఒక బావి కొట్టు ఉంటుంది. అక్కడ ఒక మటన్ బిర్యానీ తీసుకో. అట్నుంచి రైట్ కట్ చేసావు అనుకో, ఇలా ముక్కు మూసుకోకుండా వెళ్తే అక్కడ ఒక సేటు వేడి వేడి జిలేబీలు అమ్ముతూ ఉంటాడు.
ఆ కంపు కొట్టే పందులు సందా.
అవి తీసుకొని ఒక హాఫ్ కిలోమీటర్ నడుస్తూ వెళ్ళావనుకో, ఒక పిల్లాడు గొడిగెట్టుకుని మీటాపాన్ కట్టి అమ్ముతూ ఉంటాడు. వీటన్నిటిని 5 నిమిషాలు తీసుకురావాలి, సరేనా?
సార్ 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 ఒక్క 5 నిమిషాలు టైం ఇచ్చారంటే పులిహోర కట్టుకుని వెళ్ళిపోతాను సార్. మీరు చెప్పినవన్నీ ముంబై ట్రాఫిక్లో తీసుకురావడానికి 2.5 రోజులు అవుతుంది సార్. మీరు నాతో బాగా ఎక్సకాలు ఆడుతున్నారని అర్థమైంది సార్. బిర్యానీ తిన్న నోటితో ఎవడో జిలేబీ తిండు, ఎంత డిఫరెంట్ టేస్ట్ అనుకున్నా అదే నోటితో మిఠాపాన్ తినడు సార్. సరే, మీ నోరు మీ ఇష్టం, మీకు ఏది కావాలంటే అది మెక్కండి. నేను వెళ్ళొస్తాను సార్. సార్, ఇలాంటి అధవేషాలు చాలా వేశాను కదా సార్, మర్చిపోయాను. 5 నిమిషాలు వచ్చేస్తాను సార్.
చెప్పు. నాది చాలా చిన్న ప్రపంచం, నాకంటూ ఎవ్వరూ లేరు. తనని నేను కలిసేంత వరకు. తనొచ్చాకే నా జీవితం అందంగా మారింది. తనని ఎందుకు కలిశాను? తను నా కోసమే పుట్టింది. తన పేరు అంజ.
పడ్డ జాబిలమ్మ సైసీలో అయితే తను తన నోరే మూసిందా నోబెల్ ప్రైజ్ ఇస్తారే తెగ ఆపకుండా బాగి బాగి మనసు లాగి గోలెట్టేసిందే. నీడల్లాంటి నడుమంపుల్లో నలిగే మగ చూపులెన్నో, నీ నవ్వుల్లో నా నక్షత్రాలు రివ్వన్నాయి ఏమాయో నెప్ట్యూనే గాలించి పాండోరా ఛేదించి వెతికి చూసా విశ్వంలో నా తన సాటెవ్వరు లేనే లేరులే. హీబ్రూ లాటిన్ల కవితలే ఐబ్రో లిపితోనే తెలుపునే బ్యాలే ఫ్లామెన్కో నాట్యమే వీరి కన్నుల సైగ నడకలే. ఆవాసం శాకారం పసి మాటల్లోనేగా సిరిమల్లి జాజి తావితన శ్వాసిపోయే దివి నుండి భూమికొచ్చే ఓ ఏంజల్ రేంజ్ ఏంజల్.
ఇదే స్టైల్లో రేపు మ్యాచ్ ఆడండి, తప్పకుండా మీరే గెలుస్తారు. Okay okay best.
యో, నీ ఒక్కో పంచులో నువ్వు గెలవాలనే డ్రీమ్ కనిపించింది. ఈ నేషనల్ గేమ్స్ అవి లడ్డూ తిన్నది ఈజీగా గెలుస్తావు. తర్వాత ఏముంది, Commonwealth, Asian Games, Olympics.
Mike Mike, అవన్నీ జరగాలంటే రేపు జరగబోయే సెలక్షన్స్ లో నేను సెలెక్ట్ అవ్వాలి.
అందులో నాకు డౌట్ లేదు, కానీ ఇంకో డౌట్ ఉంది.
ఏంటి డౌట్?
నాకు తెలియకుండా ఇంకెవరి దగ్గర కోచింగ్ తీసుకుంటున్నావా?
మైక్, ఏంటి మైక్, మీరు హనుమంతు లాంటి వారు, మీ బలం మీకే తెలీదు.
అది ఇప్పుడు చెప్పకమ్మా, రేపు గెలిచి ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు మర్చిపోకుండా చెప్పు, ఇతనే మైకు నా గురువు, మొత్తం అంతా నేర్పించింది నేనేనని చెప్పు. ఈ మ్యాటర్ పబ్లిసిటీ చేసి నా బాక్సింగ్ అకాడమీని డెవలప్ చేసి ఈ వైజాగ్ సిటీలో ఓ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుని హ్యాపీగా సెటిల్ అవుతాను.
All the best Anjana.
Bye Manju, thank you.
Come on, go. ఎక్కడున్నావురా?
నేను ఇంట్లో ఉన్నాను గురు.
బయలుదేరకుండా ఏం చేస్తున్నావురా?
అదే నేను ఆమ్లెట్ వేస్తున్నాను గురు.
ఫ్లై వెయిట్ కేటగిరీ మొదలెట్టేశారు బాగా. ఈ టైంలో ఆఫ్ బాయిల్ ఆమ్లెట్ అంటూ నీ కేటగిరీ బాక్సర్స్ ఇద్దరు వచ్చారు. ఇడియట్.
వచ్చేస్తాను, టెన్షన్ అవ్వకు.
Oh my God.
sorry Sorry, చూడలేదు, తెలియక గుద్దేశాను, సారీ.
ఏ ఆగు, ఏ ఇడియట్, కళ్ళు కనిపించట్లా? This is ridiculous. కొంచెం కూడా సెన్స్ లేదా నీకు? నా లక్ష్యం, నా కల అంతా.
అల్లల్లల్లో, అట్టతో చేసిన మామూలు బొమ్మకి ఇంత బిల్డప్ అవసరమా?
వాట్ బొమ్మ ఎలా? This is a model house. Miniature అంటే ఏంటో తెలీదా నీకు?
ఇలా చూడండి, మీ సోదినే టైం నాకు లేదు. నేను ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాను, అప్పుడు చెప్పండి ఈ మినియేచర్ సిగ్నేచర్ల గురించి.
How dare you talk to me like that? నేను ఒక ఆర్కిటెక్ట్. ఈ రోజు 10ంటికి మార్క్ బిల్డర్స్ లో నాకు ఇంటర్వ్యూ ఉంది. నా ప్లాన్ సెలెక్ట్ అయితే నన్ను అపాయింట్ చేస్తారు. నా కెరియర్ ని పాడు చేసావే.
హలో హలో, ఊరుకోండి. అయ్యో నా పరువు పోతుందండి. చూడండి, ఇది నా తప్పేనండి. ఏడవకండి, మీరు మార్క్ కంపెనీలోనేగా ప్రెసెంటేషన్ ఇవ్వబోతున్నట్టు చెప్పారు. మీరు బయలుదేరండి, నేను ఒక 5 నిమిషాల్లో వచ్చేస్తాను. వీటన్నిటిని అతికించి తీసుకొస్తాను. ప్లీజ్ అండి, please.
Pickup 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 you బాగా తీరా.